బాబు, డబ్బులేవా?
డబ్బులా? అరే, చూడడానికి చాలా అందంగా ఉండవు, అడుక్కుంటున్నావా?
ఏం చేస్తాం, అడుక్కునే దాన్ని కాబట్టి అడుక్కుంటున్నా.
ఏ, ఇవన్నీ ఈ ఇండియాలో కామన్. అదే మా ఫ్రాన్స్ లో, అమెరికాలో అయితే మేమంతా rich kids. I'm the rich kids, no.
సరే, ఏ బాబు, ఒక 500 ఏ బాబు.
500? After all just 500. Okay, I'm also 500 అడిగావు కదా, $500, $1,000, $3,000, 4,000, 5,000, $10,000, okay.
1000.
తీసుకో.
ఎన్ని డబ్బులు! ఇది పట్టుకో. లెక్కేసుకుంటా. 1, 2, 3, 4, 5. ఇదిగో. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఇద్దరం కలిసి ఉందాం. ఇక నేను అడుక్కోను.
ఓకే.
పద.
పెళ్ళి అయితే నో, ఓన్లీ శోభనం ఒకటే, ఓకేనా? అయితే గర్ల్ ఫ్రెండ్.
సరే, పద.
పద. చాలు కట్టు.